రాజాసాబ్ ట్రైలర్ పోతారు మొత్తం పోతారు. రాజాసాబ్ ట్రైలర్ టైం ఫిక్స్ ఏకంగా అన్ని నిమిషాలా? Rebel star Prabhas fans eager wait చేస్తున్న చిత్రాలలో రాజాసాబ్ ఒకటి. చాలా కాలం తర్వాత హర్రర్ కామెడీ జానర్ చేస్తుండటంతో ఈ సినిమాపై అంచనాలు భారీగా నెలకొన్నాయి. డైరెక్టర్ మారుతి, ప్రభాస్ కాంబోలో రాబోతున్న ఈ చిత్రం హర్రర్ కామెడీ నేపథ్యంలో రూపొందుతోంది. ఇప్పటికే విడుదలైన టీజర్ ప్రభాస్ వింటేజ్ వైబ్స్తో అదరగొట్టింది. బుజ్జిగాడు, యోగి సినిమాల్లో చూసిన ప్రభాస్ని గుర్తు చేసింది. టీజర్లో Prabhas comedy timing, punch dialogues, styling అభిమానులను తెగ ఆకట్టుకున్నాయి. అయితే తాజాగా ఈ సినిమా నుంచి మరో అదిరిపోయే అప్డేట్ ఇచ్చారు మేకర్స్. డార్లింగ్ ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న రాజాసాబ్ ట్రైలర్ అప్డేట్ ఇచ్చారు. రేపు సాయంత్రం 6 గంటలకి ట్రైలర్ విడుదల కానున్నట్లు తెలిపారు. ఈ మేరకు ఎక్స్లో కొత్త పోస్టర్ షేర్ చేశారు. భయం ద్వారాలు తెరుచుకుంటున్నాయి. ధైర్యం ఉంటే ప్రవేశించండి అంటూ ట్రైలర్పై మరింత ఆసక్తిని పెంచారు. ఏకంగా 3 నిమిషాల 30 సెకండ్లు నిడివితో ట్రైలర్ను విడుదల చేస్తున్నట్లు తెలుస్తోంది. అయితే రాజాసాబ్ గ్లింప్స్ వీడియోనే 2 నిమిషాలపై నిడివితో రిలీజ్ చేశారు మేకర్స్. దీంతో దీనికి ట్రైలర్ ఉండబోతోందని నెట్టింట టాక్ నడుస్తోంది. ఇది నిజమైతే డార్లింగ్ ఫ్యాన్స్కి పండగనే చెప్పొచ్చు. సినిమా విడుదల వచ్చే ఏడాది ఉండడంతో సినిమాపై ప్రేక్షకుల్లో ఇంట్రెస్ట్ తగ్గకుండా రెండు ట్రైలర్లు ప్లాన్ చేశారు మేకర్స్. ఒకటి రేపు విడుదల చేస్తుండగా, రెండో ట్రైలర్ను రిలీజ్ సమయంలో విడుదల చేయనున్నారు. దీనివల్ల సినిమాకు మంచి హైప్ క్రియేట్ అవుతుంది. ఈ చిత్రం వచ్చే ఏడాది జనవరిలో ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇందులో ప్రభాస్ జోడీగా మాళవికా మోహన్, నిధి అగర్వాల్ హీరోయిన్లుగా నటిస్తున్నారు. ఇప్పటికే విడుదలైన టీజర్లో ప్రభాస్, మాళవిక.